రేవంత్ గారు, మీ ఎఫిషియన్సీ కూడా కోల్పోతారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే. మీరు మీకు ఉన్న ఇంత అంత ఎఫిషియన్సీ కూడా పోతుంది. అవి బయట రూమర్సా ఏందా నాకు తెలియదు కానీ, బట్ మీకున్న పదిహేను సంవత్సరాల ఫ్యూచర్ కూడా నాశనం అవుతుంది కాంగ్రెస్లో ఉంటే. నేనేం అంటలేనండి, మీరు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తున్నాడు. నేను నేనేం అంటలేను,
కాదు, మీరు ఒక ఫ్రెండ్గా ఆహ్వానిస్తున్నారు కానీ ఇక్కడేమో కాంగ్రెస్ ఏమో నెంబర్ వన్ పొజిషన్ ఉన్నారు, మరి బీజేపీలోకి వస్తే నెంబర్ వన్ పొజిషన్ ఇస్తారా?
చెప్పినా కదా అది మీరు అది మా వాళ్ళు డిసైడ్ చేస్తారు కదా సార్. ఇప్పుడు మా అవన్నీ నేను కాదు కదా, నేను యాజ్ ఎ ఫ్రెండ్ అన్నా.
ఫ్రెండ్గా welcome చేశారు.
ఉమ్.
రాజ్పాల్ యాదవ్ అంటున్నారు, రాజ్పాల్ యాదవ్ పార్టీలో తీసుకొస్తారు.
అక్కడ ఉంటే ఎఫిషియన్సీ తగ్గుతుంది అంటున్నా. అందుకనే కాంగ్రెస్లో ఉంటే రాజ్పాల్ యాదవే అవుతాడు ఆయన ఫైనల్గా. ఆ, ఉన్న ఎఫి ఇగో నేను రేవంత్ రెడ్డి ఎఫిషియెంట్ అన్నా కదా, ఉన్నది కూడా పో- పోగొట్టుకుంటాడు అక్కడ. అంతే. I don't see any future for Congress party.